ఈరోజు కందుకూరు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు పత్రికా సమావేశం నిర్వహించారు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి చేసిన ఆరోపణలను ఆయన ఈ పత్రికా సమావేశంలో ఖండించారు ఎంపీ విజయసాయిరెడ్డి గారు నిన్న ఎలక్షన్ ప్రచారంలో భాగంగా రావడం జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగా మా ఎంపీ అభ్యర్థి దేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎవరో ముగ్గురు రెట్లు పంపించి ఈ నియోజకవర్గంలో రెడ్ని డబ్బులు ఇచ్చి కొనాలని చూస్తున్నారు మీరు డబ్బులు తీసుకొని వైసీపీకి సపోర్ట్ చేయమని చెప్పి చెప్పడం మీరు అందరూ కూడా విన్నారు నేను ఈ సందర్భంగా వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా మీరు ఈ రాష్ట్రంలో దేశంలో పరిచయం లేని వ్యక్తి విజయసాయి రెడ్డి గారు దేవుల్లో పరిచయం లేని వ్యక్తి మీ అందరికీ కూడా తెలుసు ఈ రాష్ట్రంలో ఎట్లా సంపదను దోచుకోవాలి ఈ రాష్ట్రంలో వనరులు ఏ విధంగా తోచుకోవాలి దాంట్లో ఫస్ట్ మార్క్ ఇవ్వకుండా ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన గురువు గారైన విజయసాయి రెడ్డి గారి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పదహారు నెలలు జైలుకి ఎందుకు పోవాల్సి వచ్చిందో ముందు ఈ పార్లమెంటు నియోజకవర్గాల్లో ఒకసారి చెప్పి నువ్వు రాములవారుళ్ళు కట్టించినందుకు జైలుకి వెళ్ళావు పదహారు నెలలు ఈ రాష్ట్రంలో అనేక వక్ర మార్గాల్లో ధన వ్యామోహంతో ఈ రాష్ట్రంలో అనేక చావుట చీకటి సామ్రాజ్యాన్ని స్థాపించి చీకటి కంపెనీలు తయారు చేసి ఎన్ని అవినీతి కార్యక్రమాలు ఎన్ని కేసులు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అటువంటి వ్యక్తివి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా ఈ విజయసాయి రెడ్డి గారికి లేదని చెప్పి మళ్ళా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారం లేకి బీజేపీ ఎన్డీఏ కూటమి అధికారం వస్తే ముస్లిం సోదరులకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వెనక్కి తీసుకుంటారని చెప్పి ఒక అబద్ధ ప్రచారాలు చేసి నేను అడుగుతా ఉన్నా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పార్లమెంట్లో బిజెపి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి సపోర్ట్ చేసింది ఈ వైసీపీ పార్టీ వైసీపీ ప్రభుత్వం కదా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మైనార్టీ సోదరులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చింది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసిన కార్యక్రమాలు ఎక్కడన్నా ఒక దులాన్ పథకం కానీ అలాగే ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఎవరికన్నా ఒక లోన్లు ఇవ్వడం కానీ ఈ ఐదు సంవత్సరాల్లో నీకు ముస్లిం మైనార్టీ సోదరులు కనిపించలేదని నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు షాదీ ఖానాలు షాదీ మందిర్లు అలాగే శ్మశాన వాటి కాంపౌండ్ వాళ్ళు కట్టించింది తెలుగుదేశం పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏమన్నా ఒక కార్యక్రమం ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మైనార్టీ సోదరులకు ఏం చేసిందో ముస్లిం సోదరులకి ఒకసారి బహిరంగంగా చెప్పాలి ఈరోజు బీజేపీ పార్టీతో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పాటు చేస్తే దాంట్లో ఏదో పెద్ద జరిగిపోయింది మైనార్టీ సోదరులకు ఏదో నీకు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ కోసం పనిచేసినట్టుగా విజయసాయి రెడ్డి గారు చెప్పడం సిగ్గుసేట్ అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి బిల్లుకి సపోర్ట్ చేయని బిల్లు ఏదన్నా ఉంటే మన అందరం కూడా పేపర్ మీద నోట్ చేసుకోవచ్చు పార్లమెంట్లో బిజెపి ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి ఫస్ట్ లో సపోర్ట్ చేసి ఈరోజు మన ప్రజలకు చెబితే ప్రజలు ఏ విధంగా విశ్వసిస్తారో విజయసాయి రెడ్డి గారికి ఒకసారి తెలియాలి అదేవిధంగా దొంగల పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది ఈ దేశంలో దొంగల పార్టీ ఏదనేది మన అందరికీ కూడా తెలుసు నిద్ర లేస్తే ఈ రాష్ట్రంలో ఖనిజ సంపద గ్రానైట్ మైనింగ్ శాండు చివరికి పేదవాడు తాగే మద్యం వ్యాపార కంపెనీలు కూడా సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం కంపెనీలు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ప్రచారాల్లో మద్యపాన నిషేధం అని చెప్పి మీ ముఖ్యమంత్రి గారు చెప్తే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒక్కొక్క గ్రామానికి పది బెల్ట్ షాపులు పెట్టింది విజయసాయి రెడ్డి గారి కనపడడం ఏది దొంగల పార్టీ ఈరోజు సారాయ వ్యాపారం పేదవాడు దాగే మద్యం వ్యాపారం ఈ రోజు గ్రామాల్లో ఉండే శాండ్ అమ్ముకుంటుంది ఎవరు అలాగే ఈ రోజు గ్రామాల్లో ఎక్కడన్నా గ్రానైట్ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఇలాంటి మీరు ఒక దొంగల ముఠాగా తయారయ్యి ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు అలాగే వైవి సుబ్బారెడ్డి గారు అలాగా నలుగురు ఐదుగురు ఈ రాష్ట్ర ఖనిజ సంపద దోచుకొని మీది ఒక పెద్ద దొంగల పార్టీ మీరు తెలుగుదేశం పార్టీని విమర్శించే నైతిక హక్కు వైసీపీ పార్టీకి లేదు స్వయానా నేను అడుగుతా ఉన్నా విజయసాయి రెడ్డి గారిని మీ కుటుంబ సభ్యులే ఎవరైతే వైఎస్ శర్మిళ గారే మీరు ఒక దొంగల పార్టీ అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది మీరు ముందు మీ కుటుంబ సభ్యులకి సమాధానం చెప్పండి మీరు దొంగల పార్టీ మీరు దొంగలు ఈరోజు వైజాగ్ను మొత్తాన్ని సర్వనాశనం చేసి మళ్ళా ప్రకాశం జిల్లా నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా రావడం మనకు ఒక దౌర్భాగ్య పరిస్థితి ఈ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా రావడం మనందరికీ రామాయపట్నం పోర్టు గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఏదో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో కందుకూరు ప్రాంతం మెట్ట ప్రాంతం ఈ ప్రాంతం ప్రకాశం జిల్లా అంతా కూడా సస్య శామలం వద్ద అభివృద్ధి పరంగా ఇండస్ట్రీల పరంగా అని చెప్పి ఒక మంచి ఆలోచనతో మేజర్ పోర్టు అప్రూవల్ తీసుకురావడం జరిగింది దానిని మళ్ళీ మైనర్ పోర్టుగా ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందో ఈ నియోజకవర్గ ఈ ప్రకాశం జిల్లా వాసులకు చెప్పాల్సింది పోయి ఏదో మీ అల్లుడు కంపెనీకి దారాదత్వం చేసేదానికోసం ఈరోజు అరవిందో కంపెనీ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంది అరవిందో కంపెనీ ఎవరితో ఈ దొంగల మొట్టాకు తెలుసు అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు అలాంటిది మీరు మళ్ళా కందుకూరు అభివృద్ధి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారంటే ఏడు వేల ఎకరాలు చేవూరు రావూరు ఏలూరుపాడు సాయిలపేట గ్రామ రెవెన్యూ పరిధిలోని ఎనిమిది వేల ఎకరాలు ఒక దొంగ కంపెనీ విశ్వేశ్వర రెడ్డి ఇండో సోలార్ కంపెనీకి కట్టబెట్టేదానికోసం ఈ ప్రాంత ప్రజల మీద మీకు ఎలాంటి మంచి ఆలోచన లేదు ఎనిమిది వేల ఎకరాల్లో కనీసం ఒక వంద కంపెనీలు వస్తాయి ఆ వంద కంపెనీలో వేలాది మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి అటువంటిది పోయి ఒక దొంగ కంపెనీని సృష్టించి రెండు వేల పంతొమ్మిది తయారు తర్వాత పుట్టించిన కంపెనీ ఇండో సోలార్ విశ్వేశ్వరరెడ్డి రెడ్డి గారి కంపెనీ ఇటువంటి కంపెనీలు మీ నేర చరిత్రలు మీరు మళ్ళా తెలుగుదేశం పార్టీని దొంగల పార్టీ అన్నాం సభ్య సమాజం మీ అందరి గురించి ఏం మాట్లాడుకుంటుందో అందరికీ తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదే విధంగా వైసీపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి తెలుగుదేశం పార్టీ టికెట్లు ఇచ్చింది వైసీపీ తెలుగుదేశం పార్టీలో మనుషులు లేరని చెప్పడం జరుగుతాము మీరు వైసీపీ పార్టీ ఎప్పుడు పుట్టింది కాంగ్రెస్ పార్టీని మీరు కూడా అదే విధంగా చేశారు ఆ రోజుని నేను అడుగుతా ఉన్నాను మీరు ఈ రోజు మీరు ఇచ్చిన టికెట్లు ఎక్కడో ఉద్యోగస్తులను ట్రాన్స్ఫర్ చేసినట్టు ఏ ఘనకార్యం చేస్తే వీళ్ళని ట్రాన్స్ఫర్ చేశారో ముందు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి ఎక్కడో కనిగిరి నియోజకవర్గ అభ్యర్థిని తీసుకొచ్చి కందుకూరు అలాగే ఎర్రగొండపాలెం అభ్యుద్ధిని తీసుకొచ్చి కొండేపి ఎక్కడెక్కడ అభ్యర్థులను తీసుకొచ్చి మీరు నియోజకవర్గాలు మారిస్తే మీరు తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ నాయకులకు ఎలాంటి కొరత లేదు మేము కొత్తగా వచ్చాం మమ్మల్ని ఒక చిన్న వయసులో నాయకుడిగా తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అటువంటిది పార్టీని పట్టుకొని మీరు ఏదో ఈరోజు తెలుగుదేశం పార్టీలో నాయకులు లేదని అనుకుంటా ఉన్నారు మాకు ఒక్కొక్క నియోజకవర్గాల నుంచి నలుగురు ఐదుగురు క్యాండిడేట్లు ఉన్నారు మీరు అది గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ పురోపాడులో ఎలక్షన్ల దగ్గరకు వచ్చేసరికి డెబ్బై కోట్లతో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఈ ఐదు సంవత్సరాలు నిద్రపోతా ఉన్నారా నేను అడుగుతా ఉన్నాను మీ ముఖ్యమంత్రి గారు రామాయపట్నం పోర్టు భూమి పూజ కార్యక్రమంలో ఏమి చెప్పాడు రాళ్ళపాడు రిజర్వాయర్ ఎడమ కాలువకి ఇరవై ఎనిమిది కోట్లు అప్రూవ్ చేస్తా ఉన్నాడు అని చెప్పడం జరిగింది ముందు ఆ ఇరవై ఎనిమిది కోట్లు కనీసం ఇరవై ఎనిమిది లక్షల రూపాయలన్నా మీరు దానికి నిధులు కేటాయించారా ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పి ఈ నియోజకవర్గ ప్రజల మున్సిపాలిటీ కూడా ఉత్తర బైపాస్కి ఇరవై ఏడు కోట్లు ఇస్తున్నానని చెప్పి అలాగే మున్సిపాలిటీ అభివృద్ధికి ఇరవై ఏడు కోట్లు ఇస్తున్నానని చెప్పి అలాగే కరేళ్ళు గ్రామంలో హాస్పిటల్ కట్టిస్తామని చెప్పి మీ ముఖ్యమంత్రి గారే స్వయంగా మన భూమి పూజ కార్యక్రమం చెప్పాడు దానికి శాంతి ఉందా మీరు అడుగుతా ఇటువంటి ఇటువంటివన్నీ పక్కన పెట్టి రోజు ఏదో మేము ఈ నియోజకవర్గానికి పెడతాం ఈ నియోజకవర్గంలో తీవ్ర అన్యాయం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో ఈ వ్యాపార సామ్రాజ్యం కోసం ఏవైతే రామాయపట్నం పోర్టు భూములు దానికోసం నేరు నెల్లూరు జిల్లాలో కలిపి ఈ నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం చేసిన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విజయసాయి రెడ్డి గారు అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలు ఎవరిని అడిగినా ఇరవై నాలుగు మండలాలతో కూడుకున్న అతి పెద్ద ఈ రాష్ట్రంలో రెండో రెవెన్యూ డివిజన్ ని సర్వనాశనం చేసి ఈ రెవెన్యూ డివిజన్ ఉనికి లేకుండా చేసిన వ్యక్తుల్లో ప్రథమ ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ మన విజయసాయిరెడ్డి గారు ఎటువంటి వ్యక్తులు వచ్చి ఏదో డబ్బుల గురించి మాట్లాడడం మీకు నిద్ర లేస్తే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోసుకొని తినాలి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా బడుగు బలైన వర్గాల ఏదైతే ఉపాధి అవకాశాలు కూడా మీకే దోసుకొని పెడాలి లాస్ట్కు పేదవాడదాగే మద్య వ్యాపారం ఇసుక వ్యాపారం చేసి మీరు మళ్ళా తెలుగుదేశం పార్టీ గురించి ఏదో ముగ్గురు రెడ్లు వచ్చారు ఇవన్నీ కూడా మీరు చేస్తున్న కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం ఈ నియోజకవర్గంలో మీరు అనేక అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ చేస్తా ఉన్నా మేము చెప్పదలుచుకుంటే మీ ఎమ్మెల్యే గారు మీకు ఎవరైతే వైసీపీ అభ్యర్థి ఉన్నారో మీరు చేసిన ఘనకార్యాలు కలిగిన నియోజకవర్గంలో అనేక మంది దళితుల మీద దాడులు అనేక మంది విలేకరుల మీద దాడులు ఏ విధంగా చేశారో అవన్నీ కూడా మేము చెప్పాల్సి వస్తుంది నీ నేర చరిత్ర రోజు చెప్పినా కూడా పుస్తకాలు రాసుకోవచ్చు అని విజయసాయి రెడ్డి గారు గుర్తించుకోవాలని ఈ నియోజకవర్గం ఒక ప్రశాంతమైన నియోజకవర్గం దొంగలు వచ్చి పడ్డారు ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నా ఈ దొంగల్ని తాగిపట్టకపోతే ఈ నియోజకవర్గంలో కూడా విశ్వ సంస్కృతి వస్తుందని చెప్పి ఈ దొంగల్ని భారత రోడాల్సిన అవసరం ఈ నియోజకవర్గ ప్రజలందరి మీద ఉందని చెప్పి లేకపోతే మనం ప్రశాంతంగా బతకలేము వీళ్ళ ఆలోచన విధానం ఈరోజు వైజాగ్ని మనం అందరూ కూడా తెలుసు రఘుజయసాయి రెడ్డి గారి అక్రమ అక్రమార్జునకి వందలాది ఎకరాలు కబ్జాలు గురై ఉన్నాయి మళ్ళా రేపు ఈ ప్రాంతం కూడా అదే పరిస్థితి వస్తుంది మన అందరం కూడా విఘ్నులైన కందుకూరు నియోజకవర్గ ప్రజలకి నేను ఈ సందర్భంగా ఒక్కసారి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకున్నా ఇటువంటి దొంగలు మనకు వస్తే భావి తరాలకి ఈ నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పి మీరందరూ కూడా ఎవరు దొంగలో ఎవరు మంచోళ్ళు ఈ నియోజకవర్గ ప్రజలు బ్రహ్మాండంగా తెలియకలోళ్ళు వాళ్ళు నిన్న చూసాం గుడ్లూలో రోడ్ షో అని చెప్పి వాళ్ళ రోడ్ షోలో వాళ్ళ ప్రజల వాళ్ళని ఏ విధంగా యాక్సెప్ట్ చేశారో దానికి ఉదాహరణే నిన్న గుడ్లు రోడ్ షో కనీసం వందల మంది కూడా లేకుండా రోడ్ షోలు చేసుకుని మీరు ఏదో పిచ్చి ప్రజల చేసి నియోజకవర్గ ప్రజలు నీ అబద్ధ ప్రచారాలు నమ్ముతారని కూడా మీరు కలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక మంచి వ్యక్తి భీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పిల్లలు తల్లిదండ్రులు లేని పిల్లలకి ఉచిత విద్య అందిస్తా ఉన్నాడు ఎక్కడైనా డ్రై ఏరియాలో వాటర్ ప్లాంట్లు పెట్టి సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాడు ఎక్కడన్నా టెంపుల్స్ పోతే ఆయన దాతృత్వంతో ఎలా సహాయ సహకారం అందిస్తా నువ్వు ఎక్కడన్నా కానీ ఈ రాష్ట్రంలో పేదల దగ్గర వ్యాపార వ్యాపారస్తులను బెదిరించడం తప్పితే నువ్వు ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో ఒక్కటి ఎగ్జాంపుల్ మనం చెప్తే మేము విజయసాయి రెడ్డి గారు మంచి వాళ్ళు అని చెప్తే చదువుతాం అటువంటి నేచర్ లేని వ్యక్తులు మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మేమందరం కూడా ఈ గ్రామ గ్రామాన తెలుగుదేశం పార్టీ ప్రచారం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు తప్పనిసరిగా ఈ నియోజకవర్గ ప్రజలు వన్ సైడ్గా ఉన్నారు అందరూ కూడా లోకల్ అభ్యర్థులు మంచి వ్యక్తులు మాకు ఏ గ్రామానికి పోయినా వందలాది మంది తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు జన సైనికులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు మీ అందరికీ ఈ వైసీపీ నాయకులకి సందర్భంగా నేను ఒక్కటే చదువుతా ఉన్నా ఘోర పరాభం కందుకూరు నియోజకవర్గంలో మీకు జరగబోతా ఉంది ఈ నియోజకవర్గ ప్రజలు చాలా తెలివికి వాళ్ళు మీరు చెప్పే అరాచకులను ఈ నియోజకవర్గంలో యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు ఇక్కడ మంచి సోమ్యులైన నాయకత్వాన్ని ఎన్నుకునే తెలివితేట్టున్న కందుకూరు నియోజకవర్గ ప్రజలు మంచి రేపు మే పదమూడు జరుగుతున్న ఎలక్షన్లో సార్వత్రిక ఎలక్షన్లో ఘన తీర్పు ఇవ్వబోతా ఉన్నారు దానికి ఎగ్జాంపులే నిన్న జరిగిన పోస్టల్ బ్యాలెట్లు నాలుగు ఐదు ఆరు ఏడు తారీఖులు జరిగిన పోస్టల్ బ్యాలెట్లు కూడా ఈరోజు పోస్టల్ వ్యాలెట్లో ఓటింగ్ చేసిన సోదరులకి సోదరి అందరికీ మీరు చేసిన మంచి పని ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు తీసుకున్న నిర్ణయానికి మీ అందరికీ ఓట్లు వేసినటువంటి సోదరులకి సోదరి అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో శుభ దినాలు మే పదమూడు తర్వాత ఈ రాష్ట్రానికి ఈ నియోజకవర్గానికి వస్తాయి అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ

చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు మైనార్టీ సోదరుల ఆత్మీయ సమావేశంలో చాలా క్లియర్గా చెప్పాడు అటువంటి ఆలోచనలు బిజెపి బీజేపీ పార్టీ చేయదు రిజర్వేషన్కి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముస్లిం సోదరులకి అండగా ఉంటామని చెప్పి ఆల్రెడీ మా జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు మన ఆత్మీయ సమావేశంలో చాలా క్లియర్గా చెప్పాడు మీరు ఒకటే ఎగ్జాంపుల్ నేను చెబుతా ఉన్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అనేక సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటంలో మా ముస్లిం సోదరులకి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏదైతే ఉందో ఎన్ఆర్సి సిఏ అమలు చేయడానికి ఎంపీ విజయసాయి సాయిరెడ్డి గారు మీరు రాజ్యసభలో పెట్టిన క్లిప్స్ మళ్ళీ మీకు ఒకసారి మేము అవసరమైతే మేము మీకు ఓపెన్ చేస్తాం ఇటువంటి వ్యక్తులు మళ్ళా మైనారిటీ సోదరు ముస్లిం సోదరులని గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఏవైతే అసెంబ్లీ మన పార్లమెంట్లో రాజ్యసభలో విజయసాయిరెడ్డి గారే స్వయంగా ఈ ఎన్ఆర్సీ సిఏఏ మీద మాట్లాడిన క్లిప్స్ కూడా వీళ్ళు రోజు ఒకటి వాళ్ళకి ఏ విధంగా అనుకూలంగా ఉంటే ఆ విధంగా మాట్లాడటం సమాజం ఎన్ని గమనిస్తూ ఉంది తప్పనిసరిగా మహిళ ముస్లిం సోదరులకు తెలుగుదేశం పార్టీ తప్పకుండా అండగా ఉంటుంది ఈ నియోజకవర్గంలో కూడా నేను చాలా క్లియర్గా చదువుతున్నా ముస్లిం సోదరులు నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా యాక్సెప్ట్ చేసి తప్పకుండా వచ్చే ప్రభుత్వంలో ఏ చిన్న కార్యక్రమం చేసినా నా సోదరులుగా భావించి వాళ్ళకి తగిన న్యాయం చేసేదానికి ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి అందుబాటులో ఉంటా ఈ నియోజకవర్గంలో కూడా నామినేటెడ్ పోస్టులో కూడా వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఇస్తాం అలాగే లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ శాసనసభ్యులు కోతల రామారావు గారు ఆల్రెడీ మందిరికి ఒక కార్యక్రమం స్టార్ట్ చేశాడు దాన్ని కూడా కంపల్సరిగా వచ్చే ఐదు సంవత్సరాల్లో వచ్చే ప్రభుత్వంలో దాన్ని కంప్లీట్ చేసే బాధ్యత కూడా మేము పర్సనల్గా తీసుకుని దాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఇస్తాను చూద్దాం रफी नूरी चैनल कोसम